అన్న, మాది బాబ్జాన్ నా పేరు, బండపల్లి గ్రామం, రామాపురం మండలం మాది. ఇక్కడ మేము గత పల్లె పుట్టినప్పటి నుంచి ఈడనే సమాధులు కట్టుకొని ఉన్నాము. మా ఊరు అంతా పెద్దవాళ్ళందరూ కూడా సమాధులు ఇక్కడే ఉన్నాయి. మా ఊరు సమాధులను వేరే వాళ్ళు కబ్జా చేస్తే అది వచ్చి మేము అడ్డుకుంటా అంటే వదిలేసి వెళ్ళిపోయినారు. ఎవరన్నా మాకు సాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. हमारा नाम बाबजान, हमारा आगो బండపల్లి గ్రామము, రామాపురం మండలం में. हमारा जगह आगो खबरसाना आगो कब्जा करने के लिए बंडपल्ली में आए हैं भाई। हमें आगो बंडे गाड़ते रहे तो हमें आड़ा पड़े तक चल गया आदमी, भाग को चल गए इधर से। బండపల్లి గ్రామము, రామాపురం మండలము, RAYACHOTY తాలూకా. నా మాది శ్మశాన వాటికి ఇది. మా తాతగారు మా నాన్నగారు పల్లె పుట్టినప్పటి నుంచి ఈయనే సమాధులుగా ఉన్నారు. మేము గత మాకు జ్ఞాపకం నలభై ఐదేళ్ళ నుంచి మా మేము కూడా ఈడే వేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఎవరో మా వేరే వాళ్ళు మా సమాధులను ఆక్రమించి పట్టా చేపించి ఆమె షరీఫ్ అనే ఆమె ఈ సచివాలయం అధికారుల సహకారంతో రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కలిసి ఇది పట్టాన్ని పెట్టుకొని చేపించి మమ్మల్ని అందరినీ ఇది చేస్తూ ఉన్నారు. అందుకని మేము అందరం సాక్ష్యం చెప్తున్నాం సార్ అని.